హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది మునిగిపోయిన ఊరు అని ఇంతకుముందు ఒక వీడియో చేశాను కృష్ణానది దగ్గర. చూడండి మొత్తం ఇల్లు పాడైపోయినాయి, మొత్తం మునిగిపోయి ఇళ్ళన్నీ ఆగమైపోయినాయి. అసలుకి చాలా భయంకరంగా ఉంది. చూడండి మంచి మంచి ఇల్లు, కానీ ఆ నీళ్ళలో మునిగినా కూడా ఇంటికి కొన్ని కొన్ని అయితే ఊరక భారీ కాళ్ళు కదిలినాయి, కానీ పునాదులు అసలు కదల్లా, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇంకో చేపలు పట్టుకొని ఆయన అమ్ముకుంటానికి మొత్తం గోతంలో వేసుకుంటున్నాడు. చూసారుగా, చూడు అంతంత పెద్దగా ఉన్నాయో. ఇది కృష్ణానది ఏరు, చాలా బాగుంది కదా చూస్తానికి. ఇల్లు కూడా పడిపోయిన ఇల్లు మొత్తం చూపెడతాను చూడండి ఒకసారి. అది ఇదే కాదు, బోటు కూడా చూపెడతాను మీకు. బోటు ఆ పక్క ఈ పక్క బోటు మీద నడుస్తానికి ఇక్కడ చాలామంది బెరగొడ్డు మేపుకుంటానికి, చేపలు పట్టుకుంటానికి తిరుగుతూ ఉన్నారు. కానీ వర్షాకాలం వస్తే ఇదంతా మునిగిపోయిందంట ఫ్రెండ్స్, మళ్ళీ ఇళ్ళన్నీ మునిగిపోతాయంట. ఈ ఎండాకాలంలో ఎట్లా ఉండిద్ది, వర్షాకాలంలో మునిగిపోయిద్దంట ఏరియా మొత్తం. కానీ చాలా బాగుంది చూస్తానికి ఏరియా మొత్తం. కానీ వాటర్ వల్ల ఏరియా మొత్తం ఆగమైపోయింది. ఇక్కడ వాళ్ళంతా గవర్నమెంట్ వాళ్ళు బ్రాండ్ చేసి స్థలాలు ఇచ్చి ఏరియా సాటకు పంపించేశారు మొత్తాన్ని. చూడండి ఇల్లు చూడు ఎట్టా ఉందో. ఆ పాచి ఉన్న దాకా వాటర్ వచ్చినాయి పై దాకా, అంటే ఇల్లు మునిగిపోయినట్టే కాగా. ఇదండి బల్లకట్టు అంటే. అటు మనుషులు ఇటు, ఇటు మనుషులు అటు వెళ్తానికి పెద్ద పడవ. దీంట్లో కార్లు, బైకులు, మనుషులు మొత్తం ఎక్కి అటు ఇటు ఇటు అటు మొత్తం తిరుగుతూ ఉంటారు వీళ్ళు. చూడండి ఎంత బాగుంది కదా. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.